Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతుంది కీర్తనలు ఇరవై నాలుగో అధ్యాయము. మనం బైబిల్ ధ్యానం చేద్దాం. భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రం మీద పునా పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను. దేవుడి ఈ భూమికి ఈ లోక నివాసులందరికీ యెహోవాయే. ఆయన సముద్రమునకు పునాది వేసినవాడు. ఇక్కడ వరకు ఈ జలములు ప్రవహించాలి, అక్కడి నుంచి దాటద్దు అని కూడా వాటికి సరిహద్దులు కూడా నియమించిన వాడు దేవుడే అన్నట్లు మనం ఈ వచనాల్లో చూస్తామన్నమాట. ఈ ఈ యొక్క సముద్రమునకు అధికారి కూడా ఆయనే. యెహోవాయే పర్వతములు ఎక్కదగినవాడు, ఆయన పరిశుద్ధ స్థలములలో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. అర్థమైందా? ఈ యొక్క పర్వతములు ఎక్కదగిన వాడు ఎవడు అని దావీదు అంటున్నాడు. అవును కదా, దేవుడు మన పట్ల కృప చూపించాడే కానీ మనమైతే ఎటువంటి అర్హులం అయితే కాదనమాట. అదే ఈ వచనాల్లో వ్యర్థమైన దానిని పైన కూడా మన మనసు పెట్టవద్దు అంటున్నాడు. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధి వెతుకువారు అట్టివారే. గుమ్మములారా మీ తలలు పైకి ఎత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపుల్లారా మిమ్మును లేవనెత్తుకొనుడి. చూసారా ఎంత చక్కగా దేవుడైతే చెప్తూ ఉన్నాడో. గుమ్మములారా తలలు పైకి ఎత్తుకొనుడి, మహిమ కలిగిన రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా కూడా మీరు తలలు పైకి ఎత్తుకోండి అని ఇక్కడైతే దేవుడు తెలియచేస్తున్నట్లు మనం చూస్తున్నాం అన్నమాట. మహిమ కలిగిన రాజు అంట ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని మీరు లేవనెత్తుకోండి అని దేవుడు ఇక్కడైతే చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మహిమగల రా ఈ రాజు ఎవడో, బలాశౌర్యము గల యెహోవా, యుద్ధ శౌర్యుడు అయిన యెహోవా. చూసారా, మహిమ కలిగిన రాజు ఎవడో బలాశౌర్యము కలిగిన యెహోవాయే అని ఇక్కడ సమాధానం చెప్తున్నట్లు కూడా ప్రశ్న వేయబడింది, సమాధానము కూడా అక్కడే వచ్చింది. మహిమ కలిగిన రాజు ఎవడో అన్నారు, మళ్ళీ తర్వాత బలాశౌర్యము కలిగిన యెహోవాయే కదా, యుద్ధ శౌరుడైన యెహోవా. నిజంగా ఆయన యుద్ధములో జయించి మనల్ని అయితే ఈ రోజున సజీవ లెక్క ఇక్కడ ఉంచి ఉన్నాడు. ఈ వచనాల్లోని దాని భావము మనము అది గ్రహించగలుగుతున్నాం. మనము కూడా దేవుణ్ణి నమ్ముకున్నాము కాబట్టి మన తలలో కూడా పైకి ఎత్తుకొని మనమైతే గర్వంగా ఈ రోజున మన దేవుడు నిజమైన దేవుడని మనమైతే సాక్ష్యం ఇచ్చేవారుగా కూడా మనం ఉండాలి. ఎందుకంటే గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమ కలిగిన రాజు ప్రవేశించినట్లని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ప్రతి దానికి అర్హుడు, పూజార్హుడు ఆ దేవుడే, ఎవ్వరు కూడా కాదనమాట. ఎందుకంటే తనకు రావాల్సిన మహిమను ఏ ఒక్కరికి కూడా నేను చెందనివ్వను అని కూడా ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. మహిమ కలిగిన రాజు ఆయనే, స్తుతులకు పాత్రుడు ఆయనే, సమస్త మహిమకు అధికారభూతుడు కూడా ఆయనే అన్నమాట. అతనికి రావాల్సిన మహిమనైతే ఎన్నడూ కూడా ఎవ్వరికి కూడా చెందనివ్వడనమాట. ఈ వచనాల్లోని దాని భావము అదే అన్నమాట. గుమ్మములారా మీ తలలు పైకి ఎత్తుకొనుడి, పురాతనమైన తలుపుల్లారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమ కలిగిన రాజు అన్నమాట. చూసారా, మరలా ఇక్కడ చెప్తున్నాడు, గుమ్మములారా మీ తలలు పైకి ఎత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా. దేవుడు ఇక్కడ మరలా చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ యొక్క అధ్యాయంలో ఈ మాట రెండుసార్లు రాయబడి ఉన్నదన్నమాట. అంటే ఎంత ప్రాధాన్యతమైనదో ఈ మాటల్లో దాని భావము కూడా మనము గ్రహించగలగాలి. ఎందుకంటే పురాతనమైన ప్రతి దానిని కూడా పైకి ఎత్తుకొనుడే అంటున్నాడు. గుమ్మంలారా మీ తలలు పైకి ఎత్తుకొనుడు అంటున్నాడు. ఆ రాజాది రాజు రాబోతున్నప్పుడు మనము కూడా అట్టి విధముగా మన తలలు పైకెత్తుకొని ఆయనలో ప్రవేశించే వారంగా మనం ఉండాలన్నమాట. ఆయన ఆజ్ఞల్లో ఆయన యొక్క దాంట్లో ఏ ఒక్కటి కూడా మనం తప్పిపోకుండా ఉండినప్పుడు మన తలలో కూడా పైకి ఆ మహిమ గలగ రాజు వచ్చినప్పుడు అందులోకి మనం ప్రవేశించగలుగుతాం అన్నమాట. ఈ మహిమ కలిగిన రాజు ఎవడు అంటున్నాడు. సైన్యములకు అధిపతి అగు యెహోవాయే, ఆయనే ఈ మహిమ కలిగిన రాజు అంట. అబ్బా, ఎంత చక్కటి మాటలో నిజంగా.
అంతటి మహిమ కలిగిన వాడు ఎవడో నిజంగా మన దేవుడే కదా. అటువంటి రాజుని మనం ఎదుర్కోవాలి అంటే ఆయన ఆజ్ఞలు, ఆయన ఏ ఒక్కటి కూడా మనం తప్పిపోకుండా ఆయనకి ఇష్టకరంగా ఈ భూమి మీద మనం జీవించినప్పుడు, దావీదు కుమారుడుగా ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు మనము కూడా మన తలలు పైకి ఎత్తుకొని ఆ మహిమ కలిగిన రాజులోకి మనం ప్రవేశిస్తాము. లే ఒక్కటి కూడా మనం తప్పిపోయినా ఆ రాజునైతే మనం విడిచిపోతాం అన్నమాట. అందుకని పిల్లలు, మీరు ఎన్నడూ కూడా ఆ రాజుని వదిలేటట్టు ఉండొద్దు. దీని భావం మీరు గ్రహించారని నేను అనుకుంటున్నాను. God bless you.